Hi friends, welcome to my channel. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా అండి, అందుకోసమని ఈరోజు గుళ్ళో సాయంత్రం సామూహిక కుంకుమ పూజ జరిగింది. అలాగే గోదాదేవికి గాజులతో పూజ చేశారు. అందరం పూజ బాగా చేసుకున్నాము. పూజ అయిపోయాక ఇక్కడ అందరూ హారతులు ఇచ్చి ప్రసాదం తీసుకొని అందరు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇది శ్రీ సిటీలో అండి, khammam. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.